మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరము మనం అందరం మన వెనకాల సంఘ తపస్సు ఉంది. మనం 40-50 సంవత్సరాల నుంచి ఏదో ఒక బాధ్యతలో సంఘ పని చేస్తున్నాం. కాబట్టి వారములో జాగృతిలో ఏ ఒక్క పాయింట్ అయినా మనం చదివి దాని మీద మన ఫ్రెండ్స్, మన కుటుంబంలో ఒక 5-10 నిమిషాలు కనుక మనం సందర్భాన్ని బట్టి అది చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకవేళ మనం ఏదైనా అడిగినప్పుడు మనం చెప్పలేని పరిస్థితులు ఉంటే కూడా కష్టం. కాబట్టి మనం కొంచెం చదవాలి. ఎందుకంటే మనకు చాలా సంఘ బాధ్యతలు, మిగతా కార్యక్రమాలు, ఒత్తిడి. ఇప్పుడు రాబోయే శతాబ్ది ఉత్సవాలు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అనేక రకాల పనులు, ఒత్తిడి వస్తాయి. అయినా కూడా వారములో మొత్తం పేపర్ చదవకపోయినా, వీలు కాకపోయినా ఏదో ఒక మనకు నచ్చిన అంశాన్ని చదివి అది ఏదో సందర్భంలో పెట్టాలి. అదే వారు కోరుకుంటున్నారు. మన అభిప్రాయాన్ని కూడా వ్రాతపూర్వకంగా జాగృతి పంపిస్తే, ఇటు డిజిటల్ కానీ ఇటు పత్రిక కానీ పంపిస్తే అది ఒక రిసోర్సుగా, ఒక అనుభవాల పుట్టగా ఒక మనకు ఉపయోగపడుతుంది రాబోయే పత్రికలకు.